హాయ్ నానా, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ కుమారి ఆంటీని. ఈరోజైతే అని ఫంక్షన్ కానీ వచ్చాను. 2 రోజుల ఫంక్షను. ఇవాళ ఒక ఫంక్షన్ అయిపోయింది, రేపు ఒక ఫంక్షన్ ఉంది. ఈ రోజు అయితే ఫంక్షన్ అయిపోయినాక కాడి నుంచి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. అది ఏ ఊరు అంటే ఇంతురుమిల్లు అనమాట. ఎలా వెళ్ళాలి ఏంటి అనేది మా ఆడపడుచు వాళ్ళ ఊరు ఇల్లు చూపిస్తాను, వచ్చేయండి. Bye bye bye. ఇదే గుడ్లవల్లేరు చూసారు కదా. ఇక్కడ నుంచి గుడ్లవల్లేరు, ఇక్కడ వాసవి చౌక్ అంటారు దీన్ని, వాసవి చౌక్. అక్కడ నుంచి బ్రిడ్జి ఎక్కాలన్నమాట. బ్రిడ్జి ఎక్కంగానే లెఫ్ట్లో వెళ్ళకుండా రైట్లో వెళ్ళాలన్నమాట. చూసారా, అక్కడ ఇటు నుంచి రైట్కి వెళ్ళాలి. అటు లెఫ్ట్కి వెళ్తే కైకలూరు అట్లా అది అటు వెళ్తాం అనమాట. వడాలి వెళ్తాం. ఇప్పుడు ఇటు స్ట్రైట్ గుడ్లవల్లేరు దాటంగానే కవతరం వస్తుంది. కవతరం నుంచి లోపలికి వెళ్ళాలి. కవతరం వచ్చినాక చూపిస్తా. కవతరం నుంచి లోపలికి వచ్చినాక కానీ ఊరు మాత్రం భలే ఉంటది. చక్కగా పక్కా పల్లెటూరు అనమాట. చెట్లు, వెదరు అయితే నాకైతే చాలా ఇష్టం. అలా అసలు అన్నీ కూడా ఇల్లు కూడా భలే బాగుంటాయి. లక్ష్మీ కళ్ళు ఉట్టిపడుతూ ఉంటాయి ఇల్లు మాత్రం. అన్ని ఇల్లు కూడా కవతరం వెళ్ళంగానే ఇటు వెళ్తూ ఉండగా అన్ని సంగుడు మాత్రం పల్లెటూళ్ళలో ఊరు ఊరికి ఉంటది. ఇదే కవతరం రైల్వే స్టేషన్ అన్నమాట. మనం దాటుతున్నాము కవతరం రైల్వే స్టేషన్. ట్రైన్ వచ్చే టైం అయిపోయింది. దీన్ని పాలెం అంటారు అనమాట. పెసరమిల్లు అంటారు, పాలెం అంటారు, ఒకటి కాదు పేరు. ఇక్కడ నుంచి మనము రావటమే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది ఇంత్రిమిల్ అనమాట. కానీ ఈ ఊరోళ్ళు ఎంత అదృష్టవంతులు అంటే అసలు పల్లెటూరు అంటేనే అదృష్టం అనమాట. పల్లెల నుంచే పట్టణాలు పుట్టాయి. పల్లెలు గ్రేట్, హ్యాట్స్ ఆఫ్. చక్కగా ఆడతా పడతా సరదాగా చక్కగా పంట కాలువ చూసారా, భలే ఉంది. ఈ కాలంలో మేము ఇవి కూడా చేసాం, స్నానాలు చేసాము చక్కగా. కరోనా టైంలో వచ్చి మామూలుగా ఎంజాయ్ చేయలేదు. ఇంట్లో నుంచి బయటికి రావద్దన్నారు కదా, అప్పుడు అందరూ ఇక్కడే ఉండి చాలా అంటే చాలా మంచిగా ఎంజాయ్ చేసాము. మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు అయితే వచ్చేస్తుంది.
నైట్ టైం రావాలంటే ఊరుకుంటది భలే. చూసారా, కానీ ఊరు మాత్రం చాలా బాగుంటది, చాలా అంటే చాలా బాగుంటది ఊరు. వచ్చేసాం. ఇటు నుంచి లెఫ్ట్ రైట్ తిరిగితేనేమో దేశాగుంట అంటారు, ఇటు నుంచి నేమో దేశాగుంట వెళ్తారు ఇటు నుంచి పైకి. ఇటేమో వదిన వాళ్ళ ఇల్లు. ఇప్పటికి కూడా వదిన వాళ్ళు బావిలో నీళ్ళే తాగుతారు. ఇదే బావి. వాన ఇక్కడ ఒకటే వాన, గుడి వాళ్ళు అయితే అసలు వానే లేదు. చూసారు కదా, వదిన వాళ్ళ ఇంటికి వచ్చేసాం. అన్నయ్య అయితే వాన కొడుతుంది కదా, ఆవుల్ని అయితే లోపల కట్టేస్తున్నారు. వదినేమో దగ్గర ఉంది. బావి దగ్గరికి వెళ్దాం.
గట్టిగా అడుగు. ఏనా?
ఇది చూడు, నీళ్ళు లోపల కల్లా ఉండే. ఇది వరకు వానల మూలనే ఎంత పైకి వచ్చేసినాయి నీళ్ళు. పైన ఉన్నట్టు భలే చిన్నగా అందేస్తాయి నీళ్ళు ఇప్పుడైతే. ఇదివరకైతే బాగా లోతు కల్లా ఉండే. చూసారు కదా, వదిన వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. హాయ్ వదినా.
హాయ్ హాయ్ సాయి.
వదిన వాళ్ళ ఇల్లు చూపిస్తాను, వచ్చేయండి.
మొత్తం కరెక్ట్గా
అన్నీ చిన్న చిన్నవి, లేని వాళ్ళ పరిస్థితి మా అందరిది కూడా. సో లేనిదాన్ని ఇది చేసుకోవద్దు, మా పరిస్థితులు అంతే కాబట్టి. ఇది ఒక రూమ్, కానీ విశాలంగా ఉంటాయి పల్లెటూరు అయినా సరే. ఇంటికి వస్తే మాత్రం అసలు అగ్గగ్గలు ఆడిపోద్ది, అమ్మని మరిపిస్తుంది. ఇది వదిన వాళ్ళు, ఇది హాల్ అనమాట. ఇదేమో కిచెన్.
మన చెట్టుకు కాసిన అరటికాయలు.
చెట్టుకి కాసిన అరటికాయలా? ఓ భలే ఉంటాయి. చిట్టి చిట్టి చెట్టు ఉంది అక్కడ, చెట్టుకి కాసిన ఈ అరటికాయలు మన దొడ్డులో పండినవి ఇదే వేరు కదా.
అది ఇంకా
ఇంకో వదినకు నేను గిఫ్ట్ ఇచ్చాను.
పండగ పండుగ
ఇది ఫ్రిడ్జ్ లేదని నేనే గిఫ్ట్ ఇచ్చాను. అయ్యో వదిన వంట సామ్రాజ్యం, నేను వస్తే నాది కూడా.
ఇద్దరం చేస్తున్నాం.
నీకండి అరటికాయ ఎంత తీయగా ఉందో అసలు. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఉన్నాయి కానీ పచ్చిగున్నాయి. ఈసారి నా కోసం పండిపోయినాయి. ఏమో తీయగా ఉన్నాయి అసలు, చిట్టి చిట్టుగా ఉన్నాయా కానీ పంచదారలా ఉంది. కోళ్ళు మాత్రం బాగా పెంచుద్ది వదిన. వదిన చేతితోటి అసలు బాగా బొబ్బొబ్బొబ్బో.
దా, బో, బో.
చూసి ఇది ఒక రూమ్ కదా, మళ్ళీ మర్చిపోయాను. వదిన కూడా మిషన్ కుట్టిద్ది, టైలరింగ్ చేస్తుంది వదిన కూడా. అంటే ఇంట్లో అయినా చిన్న చిన్నగా ఫాల్స్ వేయటం, లంగాలు కుట్టడం అలాంటివి ఏవైనా సరే కుట్టిద్ది అనమాట. ఇదేమో ఇంకో రూము. వదిన
వస్తుంది. జాగ్రత్తగా.
ఇది ఒక రూము, దేవుడు రూము. ఇదేమో వదిన వాళ్ళ ఇల్లు. ఎలా ఉంది, మీకు నచ్చిందా? నాకైతే చాలా ఇష్టం. ఇక్కడికి వస్తే ప్రశాంతంగా ఉంటుంది. గాలి మాత్రం అస్సలు అబ్బబ్బబ్బా, ఏసీ కూడా పనికిరాదు, అంత ఫుల్ ఉంటుంది గాలి. బయట అక్కడ మంచాలు వేసుకుని పడుకోవచ్చు చక్కగా. ఇక్కడ వరండాలో అయినా సరే, సాప వేసుకుని అయినా సరే, సాప లేకపోయినా కింద అయినా పడుకుని పోవచ్చు, అంత ఫుల్ గాలి వస్తుంది. కొబ్బరి చెట్లు చక్కగా పక్కనే పచ్చని పైరు, చాలా బాగుంటది. సో మా అన్నిటికన్నా ముఖ్యం పాడి గేదెలు ఉన్నాయి, ఆవు కూడా భలే ఉంటది. ఎలా ఉంది, నచ్చిందా మా వదిన వాళ్ళ ఇల్లు, మా వదిన వాళ్ళ ఊరు? సో మా ఆడపడుచునైతే మా అత్తయ్య మామయ్య వాళ్ళైతే పల్లెటూరు ఇచ్చారు. సో పల్లెటూరు ఇస్తే బాగుంటది, సిటీ వాళ్ళకి పల్లెటూరు అంటే ఇష్టం, అందుకని పల్లెటూరు అయితే మా ఆడపడుచుని ఇచ్చారు. సో పల్లెటూరు పిల్లలాగానే అయిపోయింది,
<laughs>
సేమ్ టు సేమ్. కానీ అలా ఉంటే నాకు కూడా ఇష్టం. వదిన వాళ్ళ ఇల్లు నచ్చిందా?
నాకు కూడా ఇలా అంటేనే ఇష్టం. పని చేయడమన్నా చేయడమన్నా చాలా ఇష్టం.
కానీ ఊడవాలంటే మాత్రం మా వదినికి ఈ పక్క నుంచి ఆ పక్క వరకు అసలు ఎంతగానం ఊడవాలంటే గేదెల దగ్గర చెయ్యాలి, ఆవుల దగ్గర చెయ్యాలి, బండి ఎడ్డు.
బాగా ఇది. దా ధనుష్.
కానీ నిజంగా ఆడవాళ్ళు ఇంట్లో ఉంటా అన్నారు, పెరిగిన ఆడవాళ్ళకి చాలా పనులు ఉంటాయి. పల్లెటూరులో వాళ్ళకి ఇంకా ఎక్కువ ఉంటాయి. సిటీల్లో అయితే ఏదో మిక్సీలు గ్రైండర్లు వేసుకుంటే ఇంట్లో అరికాలకు మట్టి అంటకుండా, పల్లెటూళ్ళలో అలా కాదు, ఇంకా ఎక్కువ వర్క్ ఉంటది. పాడి గేదెలకి నీళ్లు పెట్టాలి, తౌడు వేయాలి, మరి దాణా పెట్టాలి, పచ్చగడ్డి వేయాలి, ఎండుగడ్డి వేయాలి, పాళ్ళు పితకాలి, ఎన్నో పనులు ఉంటాయి. నిజంగా గ్రేట్ కదా. సో వదిన్ని పల్లెటూరు ఇవ్వటం వల్ల పొలం పనులు ఏమి వదినికి రాదు కాబట్టి అయినా కొంచెం కొంచెం చేస్తుంది అనమాట. వెళ్తుంది పొలానికి, క్యారేజ్ అయితే తీసుకెళ్తుంది, అన్నయ్యకి అన్నీ చేస్తుంది. కానీ అయినా ఖాళీగా కూర్చోకుండా గేదెల కాడ, ఆవు కాడ, ఎడ్ల కాడ, బండి ఎడ్ల కాడ అన్నీ చేసుకుంటూ మళ్ళీ చిన్నగా షాప్ కూడా పెట్టుకుంది. షాప్ చూపిస్తా వచ్చేయండి. అన్ని ఫ్యాన్సీ షాప్ లాగా తినే ఐటము, పిల్లలకి తినే ఐటము, చాక్లెట్లు, బిస్కెట్లు, పీచు మిఠాయి. వదిన దీన్ని ఏమంటారు?
ఏది?
ఇది జాము,
అది జామ్. జామ్.
ఇది ఒక చాక్లెటు, బొబ్బులికం, అన్నీ భలే ఉన్నాయి.
పప్పు చెక్క, బొబ్బలికం.
మెంతులు, స్టిక్కర్ ప్యాకెట్లు, మసాలా దినుసులు, బులుగు, లవంగాలు, పిస్టలు భలే చూసారా వదిన? ఈ చిన్నప్పుడు ఇట్లా టపాకాయలు దీంట్లో పిస్టల్లో పెట్టి టపా టపా అంటే ఇట్లా పేల్చేవి, టుప్ టుప్ అంటా ఉంటాయి.
అలాగే గాజులు చూసారా, అన్ని ఏ రకానికి ఆ రకం గాజులు అన్నమాట. సబ్బులు, కర్చీఫ్లు, అలాగే కలర్ కలర్ గాజులు బాగున్నాయి కదా. ఇంకా ఇంకో అడుగు లంగాలు, లింగీలు, శారీసు, లింగీలు, తుండ్లు, అలాగే బ్లౌజ్ పీసెస్, శారీసు అన్నీ చూసారా. ఏదైనా సరే నిజంగా మనం చేసుకోవాలి, పని చెయ్యాలి అనే తపన మనలో ఉంటే ఎక్కడున్నా, ఏ పల్లెటూరులో ఉన్నా కానీ మనం చేసుకోవచ్చు. దానికి ఉదాహరణ అయితే మా వదిన గేదెల కాడ చేసుకుంటూ అంత దొడ్డి అంతా ఊడ్చుకుంటూ, మామూలు వర్క్ కాదు అసలు. మళ్ళీ పిల్ల కాలేజీకి 7 గంటలకల్లా కాలేజీకి వెళ్ళిపోవాలి. పిల్లకి క్యారేజీ కట్టుకుంటూ ఖాళీగా కూర్చోకుండా నాకు ఒకసారి అయితే బాధ వేస్తుంది, కానీ తప్పదు. అందుకే నాకు మా వదిన అంటే చాలా ఇష్టం. ఆడపిల్ల అంటే ఇంకా అన్ని ఒకరికొకళ్ళు తోడుగా చేసుకుంటేనే ఏదైనా. మా వదిన వాళ్ళ ఇల్లు ఎలా ఉందో ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతే. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.
బాయ్.